హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. బాగున్నారా? సండే స్పెషల్ చేపల పులుసు. మరి ఈ చేపల పులుసును నేనే విధంగా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. మరి మీరు అదే విధంగా తయారు చేస్తారా లేదా అనేది, లేదా వెరైటీగా వేరే తీరుగా తయారు చేస్తారో, ఎలా రెడీ చేస్తారో, ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా ఇక్కడ మనం ఇంకా కొన్ని వేరే వేరే విషయాలు కూడా మాట్లాడుకుందాము. మీరు నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ చేయొచ్చు. కామెంట్ రూపంలో మీరు నాకు ఏదైనా చెప్పొచ్చు, ఓకేనా? నా సజెషన్స్ కానీ ఏవైనా కానీ ఇవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు వేస్తున్నానండి. పల్లీలతో పాటు ఇక్కడ స్కిప్ అయిపోయింది వీడియో. ధనియాలు, తర్వాత జీలకర్ర, మెంతులు, నువ్వులు, గసాల, తర్వాత కొబ్బరి కొబ్బరి ఇవన్నీ కూడా అక్కడ నేను గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లో పాటు కొంచెము పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత ఉల్లిగడ్డ, అంటే కాల్చిన ఉల్లిగడ్డను కూడా పేస్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పినవన్నీ కూడా స్కిప్ అయిపోయిందండి. ఆ వీడియో నేను చేయడం కుదరలేదు. ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు వీడియో తీసేవాళ్ళు లేక నాకు వీడియో అనేది స్కిప్ అయిపోయిందనమాట. ఈ విధంగా మనము చేసుకుంటూ మనం పేస్ట్ తయారు చేసి ఆ తర్వాత నూనె పోసి, తగినంత నూనె పోసి ఈ యొక్క పేస్ట్ మొత్తం కూడా నూనె తేలేంత వరకు కూడా దాంట్లో మనము వేగనివ్వాలి. తర్వాత చింతపండు కూడా, నానబెట్టుకున్న చింతపండు పులుసు మనం దాంట్లో పోసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇది మసులుతున్న టైంలో, ఇది మసలే వరకు టైం పడుతుంది కాబట్టి ఈ టైంలో మనము చేపలు తెచ్చిన చేపలు ఉంటాయి కదా, దాన్ని మనం ఫ్రెష్గా కడిగేసుకుందాం. మరి చేపలు కడిగేటప్పుడు ఏం చేయాలంటే పసుపు ఉప్పు వేసి మరీ కడగాలి. ఎందుకంటే చేపలు మొత్తం లైఫ్ లాంగ్ ఆ నీళ్ళల్లోనే నాని ఉంటుంది కాబట్టి ఆ పాకుడు అదంతా కూడా చేపలకు పట్టి ఉంటుంది కాబట్టి ఆ యొక్క పాకుడు కానీ ఇంకేదైనా ఇంకేమైనా క్రీములు కానీ అలాంటివన్నీ తొలగిపోవాలంటే పసుపు ఉప్పు అనేది బెస్ట్ అనమాట. సో పసుపు ఉప్పు కలిపి మరీ రుద్దుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి చేపల్ని. ఆ విధంగా చేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఆ వీడియోలో చూపించిన విధంగా, ఆ విధంగా మంచిగా పసుపు ఉప్పు చేపలకు పట్టించి మంచిగా కడిగేసుకొని ఫ్రెష్గా చేసుకోవాలన్నమాట. ఇక చారు ఎప్పుడైతే అంటే పులుసు పులుసు ఎప్పుడైతే మసులుతూ ఉంటుందో, మొత్తం మసిలి మంచిగా నూనె పైకి తేలిన తర్వాత ఈ యొక్క చేప ముక్కలను ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ మినిట్స్ కోసం అని చెప్పేసి అందులో ఉంచాలన్నమాట. టెన్ మినిట్స్ అంటే ఈ చేపలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చేప అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి మనము చాలాసేపు చేపల్ని ఆ పులుసులో వేసి మసలనిచ్చామంటే చేపలు మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా మారిపోయి విరిగిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే మనం చారుని దింపేస్తామన్నప్పుడు ఈ యొక్క చేపల ముక్కలన్నీ కూడా దాంట్లో వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చేయాలి, తీసేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, వేడి వేడి చేపల పులుసు రెడీ. మరి ఎలా ఉంది నా వీడియో? బాగుందా? నచ్చి